Welcome back to Odp Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే మంచి ఇండిపెండెంట్ house అయితే సేలింగ్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ అండ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. నార్త్ వెస్ట్ ఫేసింగ్లో ఈ ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్ వచ్చిందండి. ఇది మనకి కార్నర్ బీట్ కాబట్టి thirty six into fifty size అయితే ఉంటాయి. టూ రోడ్స్ అనేవి దీంట్లో మనకైతే ఉంటాయి. ఒక సైడు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది, మరో సైడు ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉండడం జరుగుతుంది. మొత్తం ఇది వచ్చేసి త్రీ బిహెచ్కే ఉంటుందండి. దీంట్లో మూడు బెడ్రూమ్, హాల్ అండ్ కిచెన్ అనేది ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా అయితే మీరైతే చేసుకోవచ్చు. సైజెస్ మరోసారి చెప్తున్నాను, thirty six into fifty sizes, total two hundred and square yards. Near Injapur Sagar హైవేకి వన్ కిలోమీటర్ దూరంలో ఈ ఇల్లు అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉందండి. మీకు ఒకవేళ ఇల్లు కావాలనుకుంటే మన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వబడితే దానికన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మీకు ఇల్లు నీడ్ ఉంది అనుకుంటే మీరు డిస్క్రిప్షన్ లేదా కామెంట్ బాక్స్లో మీ యొక్క నెంబర్ అయితే ప్రొవైడ్ అయితే చేయండి, నేనైతే కాల్ చేయడం జరుగుతుంది. ప్రైస్ చూసుకుంటే వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయడానికి ప్రయత్నించి నేనైతే కాల్ చేసి మాట్లాడడం జరుగుతుంది. Thank you.